ఓలా జరంత ఓలా జరంత జరంత మన వీడియోలను కూడా జరంత చూడుర్రుల్లా. అందరు ఎట్లున్నారు, మంచిగా ఉన్నారా? అందరు ఎట్లున్నారు అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Welcome to my YouTube channel Tunishastoriesandvlogs and welcome to another my new video. నేనైతే లేట్ చేయకుండా ఇవాళ వ్లాగ్ ముచ్చట్లోకి అయితే వెళ్ళిపోతా. ఇంకా మీరు కూడా లేట్ చేయకుండా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి, కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే కాస్త సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే కొట్టేయిర్రి. ఏందో ఉల్లా ఈసారి అయితే సమ్మర్లో అసలుకి ఎండలే లేవు, వర్షాలతోటే అయిపోయింది సమ్మర్ అంతా. నేనైతే మార్చి నెల నుండి స్టార్ట్ చేసిన ఈ ఎండాకాలం అత్తే వడియాలు పోయాలని. మార్చిలో పోద్దామా అనుకున్నా, లేదులే ఏప్రిల్లో ఎండలు ఎక్కువ కొడతాయి కదా, ఇంకా తొందరగా ఆరిపోతాయి అన్నట్టుగా ఏప్రిల్ వరకు వచ్చిన. ఇంక ఏప్రిల్ వచ్చినాక ఏమనుకున్నా అంటే మేలో ఇంకా ఎండలు ఉంటాయి కదా, ఇంకా తొందరలో ఎండకి మంచి ఎండిపోతాయి, మేలో పోసుకుందాంలే అనేసి అనుకున్నా. మే వచ్చినాక చూస్తే ఎండలు లేవు, ఏం లేవు. అట్లీస్ట్ మార్చ్లో అయినా పోసుకోవాల్సిందిరా, అప్పుడైనా కొంచెం ఎండల్లాగా అనిపించింది అనేసి అనుకున్నా. మేలో కొట్టిన 1-2 ఎండలలోనో అయితే ఒకసారి అయితే సగ్గుబియ్యం వడియాలు అయితే పోసిన. ఆ వీడియో కూడా ఆల్రెడీ పోస్ట్ చేసిన, అవైతే క్రేజీగా వచ్చినాయి. సగ్గుబియ్యం వడియాలు పోసి ఎప్పుడైతే వాటి టేస్ట్ చూసి మళ్ళీ వడియాలు చేయాలనుకున్నాను, అప్పటి నుంచి ఇప్పటి వరకు స్టిల్ వర్షాలు పడుతూనే ఉన్నాయి, ఎండ అయితే ఇంత ఊరు రావట్లేదు. ఇవాళ వత్తదేమో ఎండ, రేపు వత్తదేమో అని చూసి చూసి ఆల్రెడీ జూన్ మంత్ కూడా వచ్చేసింది. ఇంకా జూన్ ఎండింగ్ వరకు అయితే ఫుల్గా వర్షాలు పడిపోతాయి, ఏమన్నా వడియాలు ఇట్లా పోసుకోవాలంటే ఇంక ఇప్పుడే అన్నట్టుగా నేనైతే ఈ రోజు వడియాలు అయితే స్టార్ట్ చేసేసిన. అది కూడా రవ్వతో వడియాలు. ఆ దరిద్రం ఏంటంటే వడియాలు పోసినందుకు అసలుకి పొద్దున్న నుంచి గింత కూడా ఎండొత్తలేదు. ఇయ్యాలని కాదు, గత 10-15 రోజుల నుంచి అసలు ఎండే రావట్లేదు. ఇవాళ అనుకున్న ఎట్లయినా ఎండ వత్తదేమో, వర్షం పడదేమో అనుకోని వర్షం పడినైతే వల్లే గానీ ఇంకా ఎండ అయితే అస్సలు రాలేదు. అట్లీస్ట్ దానికన్నా హ్యాపీగా ఫీల్ అవ్వాలి వర్షం పడినందుకు. ఎట్లాగో వడియాలు పోయడానికి అయితే పొద్దున్నే లేచినాను. ఇంకేదైనా టిఫిన్ చేద్దామంటే మా బావ టిఫిన్ ఏం అవసరం లేదు, నేనైతే నీకు సర్ప్రైజ్గా ఒకటైతే ఆర్డర్ పెట్టినా అంటే నేనేదో నాకు ఇంకేం ఆర్డర్ పెట్టిండు అనేసి నేను ఎక్స్పెక్ట్ చేసిన. మస్తు మస్తు మైండ్లో తిరుగుతుంటుండే, ఇది ఆర్డర్ పెట్టిండా అది ఆర్డర్ పెట్టిండా, నేను ఎక్స్పెక్ట్ చేయింది నాకు తెలియంది, ఎంత మంచిది ఆర్డర్ పెట్టిండో అని నేను అనుకుంటే my diet box అని ఒకటైతే ఆర్డర్ పెట్టిండు. నేను నైట్ ఆర్డర్ పెట్టిండంట, ఆ ముచ్చట నాకు తెలియని కూడా తెలియదు. నైట్ ఆర్డర్ పెడితే పొద్దున కల్లా ఇంటికి డెలివరీ అయిపోతుందంట. ఈ బాక్స్ కి అన్నిటితో కలిపి 110 రూపీస్ అయితే పడింది. కొన్ని మస్కు మిలాన్ ముక్కలు, కొన్ని వాటర్ మిలాన్ ముక్కలు, కొన్ని పపాయ ముక్కలు, చిన్న బనానా, చిన్న కందగడ్డ, కొన్ని కీర, కొన్ని క్యారెట్, కొన్ని స్ప్రౌట్స్, కొన్ని పైనాపిల్ ముక్కలు, ఒక ఎగ్ అయితే ఇచ్చిర్రు. కొన్ని కొన్ని అంటే మళ్ళీ ఎన్నో అనుకోకుండ్రే, అన్ని రెండు రెండే ఇచ్చిర్రు. గిన్నెనైతే పైనాపిల్, పపాయ, మస్క్ మిలాన్ కొన్ని ఎక్కువ వేసిర్రు కానీ మిగతా అన్ని రెండు రెండే. ఇంకా డ్రై ఫ్రూట్స్ గట్లా అవి యాడ్ చేసిన వాటికి ఇంకెక్కువ ఛార్జ్ అంట దానికి. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఏమెత్తారు, గివ్వే గిన్నె వేసిర్రు అంటే. మేము ఒక్క రోజుకు తీసుకున్నాం కాబట్టి అంత అమౌంట్ పడింది. మనం మంత్లీ పే చేసినాం అనుకోండి, మంత్కి తక్కువే పడిద్ది. 1800 ఏమో 1900 ఏమో ఉండదంట మంత్ బిల్.
మనకి ఎందుకబ్బా నెలకు 1800 2000 పెడితే మనకే బొచ్చడు పండ్లు వస్తాయి, మన చేత్తో మనమే కట్ చేసుకొని తినచ్చు ఫ్రెష్ ఫ్రెష్గా.
టైం లేని వాళ్ళకి రోజు మల్టీ టైప్స్ ఫ్రూట్స్ తినాలి ఇట్లా, అంటే స్ప్రౌట్స్, క్యారెట్, కీరా, ఫ్రూట్స్
ఎగ్ ఇవన్నీ టైం టు టైం తినాలి. ఇవన్నీ కట్ చేసుకోవడానికి తీసుకొచ్చుకోవడానికి టైం లేదన్న వాళ్ళకి వర్కౌట్ అవుతుంది, కానీ ఇంకా మనలాంటి వాళ్ళకి అస్సలు అనవసరం.
వరం
వడియాల ప్రాసెస్ అయితే చేయడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది జస్ట్ ఒక కప్పు దాంతో ఇంత అయితే అయ్యింది. అంటే ఒక 10 రూపీస్ వేసుకోవచ్చు అబ్బా మనమైతే. 10 రూపీస్ ఖర్చుతో అయితే ఇంతగానం పిండి అయితే అయింది మనకి.
కి
పిండి చల్లారినాక పోసుకుంటే అయిపోతుంది. ఈసారి అయితే ప్లాస్టిక్ కవర్ల మీద అస్సలు పోయట్లేను, నేను క్లాత్ మీదనే పోస్తున్నాను, కాటన్ క్లాత్ మీద. Because plastic మీద కొంచెం అవాయిడ్ చేద్దాం అనేసి అనుకుంటున్నాను. ప్లాస్టిక్ వాటి మీద పోసినాం అనుకోండి ఈజీగా వచ్చేస్తాయి. కాటన్ వాటి మీద పోస్తే కొంచెం ప్రాసెస్ ఉంటుంది, వెనక వాటర్ చల్లుకుంటూ తీయాలి. అవి నాలాంటి వాళ్ళకి తీయరాకపోవచ్చు అన్న ఉద్దేశంతో నేను ఇన్ని రోజులు కాటన్ క్లాత్ మీద పోయలేదు. ఒకవేళ రాకపోతే ఇబ్బంది పడాల్సి వస్తుంది, వెనక ముందు ఎవరు తీయనీకి లేరు కదా అన్నట్టుగా ప్లాస్టిక్ దాని మీద పోసిన అంతే. ఏదో పని అవుతుంది, నాకు రిస్క్, ఎందుకు ఇంత పెద్ద ప్రాసెస్ అవసరమా అన్నట్టు మాత్రం నేనైతే అట్లా చేయలేదు అస్సలకే. నేను పనైనా మంచిదే, ప్రాసెస్ అయినా మంచిదే, హెల్తీగానే చూసుకుంటా మ్యాక్స్. ఇంకా మా బావేమో ఆ ఫ్రూట్ బాక్స్ ఆర్డర్ పెట్టుకొని తినేసేసిండు. ఇంకా ఆయనే తిన్నాక ఇంకా టిఫిన్ ఏమన్నా చేయాలంటే అస్సలు చేయాలనిపించదు కదా. ఇంకా పక్కన ఆంటీ వాళ్ళైతే ఇంకా అరుణాచలం వెళ్ళేసి ఇంకా రాలేదు. అందుకే ఇంకా అన్నయ్య కోసం ఏదైనా ఒకటి చేయాలి, దట్టు నేను కూడా ఏమైనా తినాలి కదా. ఇంకా ఈరోజైతే మహా వస్తా అనేసి అన్నది, ఇంకా చూడాలి వస్తో రాదో కూడా ఇంకేం క్లారిటీ లేదు. మ్యాక్స్ అయితే ఈరోజు వస్తుందని అనుకుంటున్నాను. వాళ్ళు 3-4 డేస్ నుంచి వస్తా వస్తా అంటారు కానీ రావట్లేరు. అందుకే ఇంకా కొంచెం డౌట్ ఉంటుండే. నేను వడియాలు ఇవాళ పోయడానికి మెయిన్ రీజన్ కూడా మా పిన్ని వస్తుంది కదా, ఒకవేళ నాకు క్లాత్ మీద తీయరాకపోతే పిన్ని తీస్తుంది అన్న ఒక ఉద్దేశంతో కూడా నేను ఇవాళ వడియాలు పోస్తున్నా. ఇంకా మా బావ అయితే ఆ ఫ్రూట్ బాక్స్లో నుంచి కొన్ని కొన్ని తినేసి కొన్ని కొన్ని అయితే నా కోసం అయితే పక్కన పెట్టేసేసిండు.
నా
ఇంకా నేనేం చేసినా అంటే ఎట్లాగో పొద్దున్న లేచినా కదా, ఇంకా నేను లేసరికి అయితే అన్నయ్య కిందికి షాప్కి అయితే వెళ్ళలేదు. ఇంకా అన్నయ్యకి ఉన్న మా బావకైతే ఇద్దరికి కలిపేసి టీ అయితే పెట్టించేసిన. ఇంక ఇవి పోసుకున్నాక వేరే పని చేసుకుందాం అన్నట్టుగా ఫస్ట్ అయితే ఇవే పోస్తున్నా, ఎందుకంటే ఆరాలి కదా, అసలే బయట ఎండ లేదు, అట్లీస్ట్ గాలి కన్నా ఆరితే అన్నట్టుగా ఇక్కడైతే పోస్తున్నా. సగ్గు బియ్యం వడియాల కంటే రవ్వతో చేసిన వడియాలు టేస్ట్ బాగుంటాయి.
సా
నేను లాస్ట్ ఇయర్ చేసిన ఆల్రెడీ. నేను సగ్గు బియ్యంతో పోసిన వడియాల కంటే కొంచెం అది లూజ్ లూజ్ అయ్యుండి కారిపోయి షేప్ అవుట్ అయినాయి, కానీ ఇవి మాత్రం షేప్ పర్ఫెక్ట్గా వచ్చినాయి. ఒక కప్పు రవ్వతో బాగానే వడియాలు అయినాయి అనిపించింది. ఇవి వడియాల్లాగా రాలే, ఉల్లా అప్పడాల్లాగా వచ్చినాయి, అంత పెద్ద సైజు. ఇంకా పిన్ని వాళ్ళు అయితే వస్తా అన్నారు కదా అని వడియాలు కంప్లీట్ అయిపోయినాకనైతే ఇంకా సాంబార్ చేసి ఉండే, ఎండలు వస్తారేమో ఆకలితోటి అన్నట్టుగా. పిన్ని వాళ్ళైతే ఈరోజు నాన్ వెజ్ తినరు, because బాబాయ్ తిరుపతికి వెళ్ళిండు కదా, ఇంకా బాబాయ్ దర్శనం కంప్లీట్ అయ్యే వరకు వీళ్ళు నాన్ వెజ్ తినరు. ఇంకా నా సాంబార్ అట్లా కంప్లీట్ అవుతుంది అనుకునే టైంకి మా బావ కాల్ చేసి అయితే ఇంకా మా ఇంటికి రిలేటివ్స్ వస్తున్నారు అనేసి చెప్పుండే.
అంట ఇక
దెబ్బ దెబ్బ చికెన్ షాప్కి పోయి అయితే చికెన్, ఇంకా చికెన్లోకి కావాల్సిన పెరుగు, కొత్తిమీర, పుదీనా అట్లాంటివన్నీ కొనుక్కొని ఇంకా చికెన్ సెంటర్లోనే కేసు గుడ్లు కూడా తీసుకొని వచ్చిన.
నా
చికెన్ ఏమో అక్క బావ వాళ్ళకి వండడానికని తీసుకొని వచ్చిన. ఇంకా గుడ్లు వచ్చేసి ఇంకా మా బావకి డైలీ ఒకటి మార్నింగ్ పెడదాం అనేసి అనుకుంటున్నా.
అంటే
అంటేనే ఎర్లీ మార్నింగ్ లేవగానే డ్రై ఫ్రూట్స్, డేట్స్, ఇంకా హాట్ వాటర్లో చియా సీడ్స్ అయితే తీసుకుంటాడు కదా, ఇంకా వాటితో పాటు డైలీ ఒక బాయిల్డ్ ఎగ్ కూడా ఇద్దాం అనేసి అనుకుంటున్నా.
మొన్న
కొంచెం హెల్త్ బాగాలేనప్పటి నుంచి డే బై డే
కొబ్బరి నీళ్ళు కూడా హాఫ్ లీటర్ తీసుకొస్తే తాగుతున్నాడు. అవి తాగిన దగ్గర నుంచి కొంచెం స్టమక్ ఫ్రీ ఉంటుందంట.
కేసు
గుడ్లు తీసుకున్నందుకు ఒక 10 రూపాయలు తగ్గియమంటే 10 రూపాయలు అయితే తగ్గియాను, ఒక గుడ్డ అయితే ఎక్స్ట్రా ఇస్తా అనేసి ఒక గుడ్డ అయితే ఎక్స్ట్రా ఇచ్చి పోనీ లేని అట్లీస్ట్ ఒక గుడ్డ అయినా ఫ్రీగా వచ్చింది. ఇంకా నా బిడ్డ రాకముందుకే గుడ్లు ఎక్కడ ఎక్కడ చదిరి పెట్టాలని అవైతే చదిరి పెట్టేసిన.
ఇది చూడుర్రుల్లా ఆగంలో ఉన్నప్పుడే ఇంట్లో ధనియాల పొడి కూడా కంప్లీట్ అయితే అయిపోయింది. ఆంటీని అడుగుదామంటే అట్లీస్ట్ ఆంటీ కూడా లేకుంటుండే. ఇంకా నా ఆగం చూడాలి, కిందికి వెళ్ళి వచ్చి అటు రాగి జావ చేసుకుంటూ ఇటు ధనియాల పొడి అంటే ధనియాల పౌడర్ చేయడానికి ధనియాలు వేయించుకుంటూ ఆహా అసలు చూడాలి.
ఇంకా
నార్మల్గా నేను ధనియాల పొడి ఎట్లా చేసుకుంటా అంటే డిమార్ట్ నుంచి ధనియాలు తీసుకొని వచ్చినాక కడిగి ఎండబెట్టుకొని వేయించి మిక్సీ పట్టి పౌడర్ చేసుకుంటా. కానీ ఇంకా నిన్ననే డిమార్ట్కి వెళ్ళేసి వచ్చిన సామాన్లను చదురుకున్నా, ఇంకా కడిగి ఎండబెట్టి చేసేంత టైం లేక ఇంకా డైరెక్ట్ వేయించి మిక్సీ పట్టేసిన.
నేను
కర్రీస్లలో మసాలాలు ఎక్కువ యూజ్ చేయను, కొంచెం కొంచెమే వేస్తా. ఎందుకంటే మసాలాలు అంత మంచి కాదు కదా అన్నట్టుగా రీసెంట్ టైంలో నుంచే మసాలాను మొత్తం అవాయిడ్ చేసినాను. నాకు ఈ ధనియాల పొడి కూడా మస్తు రోజులు వస్తుంది. ఇంకా మా ఇంటికి అయితే రిలేటివ్స్ వస్తుర్రు అని చెప్పినా కదా ఉల్లా.
ఇంకా
ఇంకా అక్క వాళ్ళు వచ్చినప్పుడు అయితే నేను అసలు ఎట్లాంటి వీడియో షూట్ చేయలేదు, అసలు వ్లాగ్ తీయడమే మర్చిపోయినా. అయినా నేను అందరిని వీడియో షూట్ చేయను, ఎందుకంటే కొందరికి ఇష్టం ఉంటుంది, కొందరికి ఇష్టం ఉండదు సోషల్ మీడియాలో కనిపించడం.
ఇంకా
అందుకే అక్క వాళ్ళు వచ్చినప్పుడు నేను అసలు తీసేదాన్ని పిల్లలనైనా, అట్లీస్ట్ అక్క వాళ్ళ పిల్లలైనా కానీ ఇంకా నాకు అంత ఐడియా రాలేదు అసలు వ్లాగ్ షూట్ చేయాలి అన్నది.
ఇంకా
అక్క వాళ్ళు నా బిడ్డ ఇద్దరు ఒకేసారి వచ్చిళ్ళు, అసలుకి ఒకేసారి అంటే ఒకేసారి వచ్చిళ్ళు. వీళ్ళిద్దరు పక్కన అంటే వీళ్ళు ముగ్గురు ఒక్కటే టైంకి వచ్చిళ్ళు, ఎగ్జాక్ట్లీ కరెక్ట్ టైంకి కింద ల్యాండ్ అయ్యి వాళ్ళు. నేను ఎక్స్పెక్ట్ చేయలేదు కదా అందరు ఇలా ఒకే రోజు వస్తారు అనేసి.
నేను
అనవసరంగా ఇలా వడియాలు పోసిండ్రా బాబు అనిపించింది. మళ్ళీ ఎదురుగా దర్వాజా ముందే వరండాలో పోసిన కాబట్టి వాళ్ళకి నడవడానికి అటు ఇటు మస్తు ఇబ్బంది అయ్యి ఉండే.
అట్లీస్ట్
అట్లీస్ట్ వాళ్ళు వచ్చినాకనైనా తీసుకుపోయి పైన పెడదాం వడియాలని అంటుంటే అవి ముద్దకు ముద్ద ఉంటుండే, రవ్వే కదా. మనం ఇప్పుడు వాటిని కదిలిచ్చినాం అనుకోండి ఆగం ఆగం అయితే అని ఇంక అక్కడే సచ్చుకుంటూ ఉండాల్సి వచ్చింది, ఉంచాల్సి వచ్చింది.
దారి
దారిలో వడియాలు పోసి వాళ్ళని ఇబ్బంది పెట్టినట్టు అనిపించింది. మళ్ళీ మనకు కూడా మంచిగా అనిపించదు కదా అట్లనే వడియాలు ఇంటి ముందు ఉంటే ఇంకా అటు ఇటు వాళ్ళకి నడవడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి మనకు కూడా మంచిగా అనిపించదు కదా. అక్కడే మళ్ళీ కాల్ వాష్ చేసుకోవడానికి ఉంది మాకు.
ఏందో
ఈసారి వడియాలలో ఇట్లా అయిపోయింది. స్టార్టింగ్ నుంచి నాకు అసలుకి ఈసారి వడియాలు మంచిగా పోసేది లేదు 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 అనేసి అనుకున్నా కానీ వడియాలు మాత్రం మస్తు పర్ఫెక్ట్గా వచ్చినాయి ఎండింగ్.
మీ
మీరే నెక్స్ట్ బ్లాగ్లో చూస్తారు అసలుకి ఎండ కొట్టకున్నా కూడా ఎంత మంచిగా వడియాలు అయినాయి అన్నది నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తా. ఇంకా రాగి జావా చేసి అయితే ఒక బాక్స్ లో పోసి ఒక గ్లాస్, ఇంకా ఆ బాక్స్ అయితే అన్నయ్యకి కిందికి వేస్తే తీసేసుకున్నాడు ఇంకా అన్నయ్య.
ఇంకా
నేనైతే ఇంత ఆగంలో కూడా వీడియో ఎందుకు షూట్ చేసినానంటే స్టాండ్ కెమెరా పెట్టి అక్కడ వదిలేస్తే అయిపోతుంది కదా ఇంకా అనేసి ఒక మెమొరీలా ఉంటుంది. ఇంకా నాకు కూడా వ్లాగ్స్ ఇప్పుడు ఇంకా కావాలి కదా అన్నట్టుగా షూట్ చేసుకున్నా ఇంత బిజీ షెడ్యూల్లో. నేను ఈ వ్లాగ్ అంతా షూట్ చేసేటప్పుడు ఎవ్వరు లేరు కదా, నేను ఒక్కదాన్నే ఉన్నా కాబట్టి పని చేసుకుంటూ కూడా వ్లాగ్ షూట్ చేసుకున్నా.
కూడా
మేబీ అందరు ఉండుంటే నేను వ్లాగ్ కూడా షూట్ చేసుకునే దాన్ని కాదేమో.
చికెన్
చికెన్ కర్రీ ఇయ్యాలనే బాగా చేయాలి, పర్ఫెక్ట్ చేయాలి అనేసి అనుకుంటే ఈ రోజే కొంచెం బిస్కెట్ అయినట్టు నాకు అనిపించింది. ఎప్పుడైనా అంతే కదా ఉల్ల, మనం ఎప్పుడైతే బాగా చేయాలనుకుంటామో అప్పుడే బిస్కెట్ అవుతుంది.
అంటే
బాగానే ఉంది కానీ నేను ఎప్పుడు చేసే అంత యమ్మీగా అయితే లేదు. నేను ఎప్పుడు గ్రేవీ లాగా మంచిగా చేస్తా కదా, ఇప్పుడు కొంచెం ఇంకా సూప్ ఎక్కువైనట్టు అనిపించింది.
ఇంక
ఇంట్లో సాంబార్ ఉండడం వల్ల చికెన్ సాంబార్ అన్ని మిక్స్ చేసుకొని అయితే అందరం అయితే తినేసినాము.
యాక్చువల్లీ
యాక్చువల్లీ ఫస్ట్ ఫిష్ తీసుకొద్దాం అనేసి అనుకున్నా, మళ్ళీ అనుకున్నా మా బావ లేడు, మళ్ళీ ఫిష్ కర్రీ చేయడానికి కూడా లేట్ అవుతుంది, ఆలోపే వాళ్ళు వస్తారేమో, మళ్ళీ క్లీన్ చేయడం ఎట్లా, అదంత పెద్ద ప్రాసెస్ కదా అనేసి అనుకున్నా.
మళ్ళీ
మళ్ళీ చికెన్ అది ఇది అనేసి అనుకున్నా. మళ్ళీ ఏం కాదులే స్కిన్ లెస్ చేసిస్తారు కదా, ఫిష్ తీసుకొద్దాంలే కొంచెం బాగుంటది కదా అని ఫిష్ దగ్గరికి వెళ్తే పోయి పోయి ఈరోజు ఫిష్ లేవు అక్కడ. అట్లా ఇక కన్ఫ్యూజన్లో ఫైనల్గా చికెనే ఉండాల్సి వచ్చింది.
అక్కడ అమ్మమ్మనైతే
అయితే పుదీనా పంపించింది. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర పుదీనా గార్డెన్ చాలా పెద్దగా ఉంటుంది అనమాట, ఫుల్ పుదీనా ఉంటుంది. ఇంకా పిన్ వస్తుందని అని తెలిసి పెన్తో అయితే పుదీనా పంపించింది. అదైతే పిన్ ఇక్కడ క్లీన్ చేస్తాను. అసలు నేను ఇవాళ వ్లాగ్ ఎట్లా షూట్ చేసిన అంటే ఇంటికి ఎవ్వరు రాకముందు మాత్రమే షూట్ చేసినాను.
అది
ఇంకా అందరు వచ్చేసరికి అసలుకి నేను వ్లాగ్ ఏం షూట్ చేయలేదు. ఇంకా పిల్లల్ని చూసుకోవడము, వడ్డీ వేయడం, ఇంకేదో ఒక పని చేసుకోవడమే అయ్యింది.
ఇంకా
అందరు వచ్చినాక నాకు ఆటోమేటిక్గా అసలుకి వ్లాగ్ షూట్ చేయాలి అన్నది థాటే రాలేదు అసలుకి.
అంది
అందుకు రాలేదు నాకు అసలు అర్థం కాలేదు. ఇప్పుడు అనిపిస్తుంది నేను అసలు ఎందుకు వ్లాగ్ షూట్ చేయలేదు అప్పుడు అనేసి. ఇద్దరు ఒకేసారి రావడం వల్ల మళ్ళీ నా బిడ్డ ఇంకా వాళ్ళు కూడా చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళు కొట్టుకోకుండా ఆడుకునేటట్టు చూసుకోవడం బిజీలో అయిపోయినా అనమాట. ఇంకా వ్లాగ్ షూట్ చేయాలి అన్న థాట్ నాకు అప్పుడు రాకుంటుండే. ఇప్పుడు అనిపిస్తుంది కొంచెమైనా వ్లాగ్ షూట్ చేయాల్సిందేమో, ఒక మెమరీగా ఉంటుండే కదా అనేసి. కానీ ఏం చేద్దాం, అప్పుడప్పుడు అట్లా అయిపోతూ ఉంటుంది.
ఇంకా
సాయంత్రం అయితే ఇంకా బయటికి అయితే వచ్చేసినాము. అక్క వాళ్ళు అయితే ఇంక వెళ్ళిపోయిల్లు. ఇంకా మేము ఎందుకు బయటికి వచ్చినామంటే మా చెల్లకైతే మామిడి పండ్లు కావాలి. ఎంత పిచ్చిది అంటే నాకంటే డబల్ పిచ్చిది.
అది
వచ్చిన దగ్గర నుంచి మామిడి పండ్లు మామిడి పండ్లు అంటే సర్లే కొనుకొచ్చుకుందాం పదా అని అయితే బయటికి వచ్చి ఇంకా 2 కిలోల మామిడి పండ్లు అయితే తీసుకున్నా. మామిడి పండ్లతో పాటు కొంచెం షాపింగ్ ఉంటే కొన్ని కొన్ని తీసుకోవాల్సినవి ఉంటే కొన్ని కొన్ని అయితే తీసుకున్నాను. ఇంక ఈరోజు వ్లాగ్ అయితే ఇట్లా గడిచిపోయింది. నెక్స్ట్ వ్లాగ్ అయితే కంపల్సరీ మొత్తం క్లియర్ అండ్ క్లీన్గా చేస్తా అన్నట్టు చెప్పడం మర్చిపోయిన వాళ్ళ రేపు చేయాల్సిన షాపింగ్ చాలా ఉంది. రేపటి వ్లాగ్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. యా అంతే వీడియో, బాయ్ బాయ్.